జై శ్రీమన్నారాయణ.
లక్ష్మణ, చూశావా మన నాన్నగారి పరిస్థితి? ధర్మార్థములని వదిలేసి కేవలం కామాన్ని పట్టుకున్నాడు నాన్నగారు. అందుకే ఇన్ని కష్టాలు పడుతున్నాడు. ఇప్పుడు నాన్నగారు ఇన్ని ఆపదలు కొని తెచ్చుకున్నాడు. కేవలము కామాన్ని ఆశ్రయించినటువంటి వారికి ఎన్ని ఆపదలు వస్తాయో మన నాన్నగారిని చూసి నేర్చుకోవాలి. లక్ష్మణ, అమ్మ కౌసల్యామాత, సుమిత్రామాత ఎంత దుఃఖిస్తున్నారో. ఇప్పుడు కైకమ్మ వీరిద్దరిని కూడా ఎంత కష్టపెట్టడానికైనా వెనకాడకపోవచ్చు అని ఈ రకంగా సర్వసాధారణంగా జరిగేటటువంటి విషయాలను గురించి, సామాన్యేన కుటుంబాలలో జరిగేటటువంటి విషయాలను గురించి రామభద్రుడు లక్ష్మణుడితో మాట్లాడుకుంటూ నేల మీద గడ్డి మీద పడుకొని మాట్లాడుకుంటూ ఉన్నారు. అడవిలో రామచంద్రస్వామి లక్ష్మణుడితో అంటూ ఉన్నాడు, హో లక్ష్మణ, నా కారణంగా సుమిత్రాదేవి దుఃఖాన్ని అనుభవించటము నాకు ఇష్టము లేదు. అందుకనే లక్ష్మణ, ఇంక నువ్వు వెనక్కి వెళ్ళిపో. ఉదయాన్నే లేచి అయోధ్యకి వెళ్ళిపో. అహమేకో గమిష్యామి సీతయా సహదండకాన్. నేనొక్కడినే సీతతో దండకారణ్యంలోనికి ప్రవేశిస్తా. లక్ష్మణ, నువ్వు వెనక్కి వెళ్ళిపో. లక్ష్మణ, నేను లేక దిక్కు లేకుండా ఉండేటటువంటి మా అమ్మ కౌసల్యాదేవికి అండగా ఉండవచ్చు నువ్వు వెళ్తే. అంతేకాకుండా లక్ష్మణ, నువ్వు వెళ్ళి మా అమ్మని జాగ్రత్తగా చూసుకుంటూ భరతుడి రక్షణలో ఉంచు కౌసల్యాదేవిని. భరతుడు కూడా చాలా మంచివాడే, బాగానే చూసుకుంటాడు. లక్ష్మణ, మా అమ్మ కౌసల్యాదేవి పూర్వజన్మలో ఏ తల్లి కొడుకును వేరు చేసిందో ఏమో కానీ ఈ జన్మలో ఈ రకంగా నేను అమ్మ దూరమైపోయి ఈ రకంగా బాధపడుతున్నాము లక్ష్మణ. మయాహి చిరపుష్టేన దుఃఖ సంవర్ధితేన చ.
లక్ష్మణ, మా అమ్మ నాకు జన్మనిచ్చింది. జన్మనిచ్చినందుకు అమ్మకు ఆ జన్మాంతము సేవ చేసుకోవలసినటువంటి వాడిని ఇప్పుడు అమ్మకు నేను దూరంగా ఉన్నాను. హో లక్ష్మణ, అమ్మ నన్ను పెంచి పెద్ద చేసింది. పెంచి పెద్ద చేసినందుకు గాను ఆ జన్మాంతము నేను అమ్మకు సేవ చేసుకోవలసినటువంటి వాడిని ఇప్పుడు నేను అమ్మకు దూరమైపోయాను. హో లక్ష్మణ, మా అమ్మ నన్ను ఎన్నో కష్టాలు ఓర్చి నన్ను పోషించింది. అట్లా ఎంతో కష్టపడి నన్ను పోషించినటువంటి అమ్మను ఆ జన్మాంతము నేను సేవ చేసుకోవలసినటువంటి వాడిని నేను ఇప్పుడు అమ్మకు దూరంగా ఉన్నాను. లక్ష్మణ, నా బ్రతుకు మీద నాకే అసహ్యం వేస్తుంది లక్ష్మణ. అమ్మ సేవకు నోచుకోలేనటువంటి బ్రతుకేమి బ్రతుకు అని అనిపిస్తుంది లక్ష్మణ. నేను ఉండి కూడా అమ్మ ఇంత దుఃఖాన్ని అనుభవిస్తోందంటే ఇంకా నాలాంటి కొడుకును ఏ తల్లి కనకూడదు లక్ష్మణ. లక్ష్మణ, ఇంకో విషయం తెలుసునా నీకు? అమ్మ దగ్గర ఒక చిలుక గోరువంక రెండుంటాయి ఎప్పుడు. అయితే గోరువంక అప్పుడప్పుడు చిలకతో అంటూ ఉంటుంది, హో చిలక, అదిగో పిల్లి వస్తోంది ఇంట్లోకి అమ్మ దగ్గరికి. పిల్లి వచ్చి కౌసల్యమ్మను ఏ బాధ పెడుతుందో ఏమో, అందుకని నువ్వు వెళ్ళి పిల్లి కాలు కొరికేయి అని గోరువంక అప్పుడప్పుడు అంటూ ఉంటుంది. ఆ విషయాన్ని నేను గమనించాను. అంటే గోరువంక చిలుకలు మా అమ్మకి ఎప్పుడు ఆనందాన్ని కలిగించాలనే ప్రయత్నమే చేస్తూ ఉంటాయి, కించిత్తు బాధను కలిగించలేవన్నమాట అవి. అంత బాగా చిలుక గోరువంకలే మా అమ్మను చూసుకుంటూ ఉంటే మనిషినై ఉండి కూడా మా అమ్మకు ఆనందాన్ని నేను కలిగించలేకపోతున్నాను లక్ష్మణ. నా బ్రతుకేం బ్రతుకు లక్ష్మణ అంటూ శ్రీరామచంద్రుడు అమ్మ సేవకు నోచుకోనటువంటి బ్రతుకు మీద అసహ్యపడుతూ అంటూ ఉండేటటువంటి మాటలు లక్ష్మణుడి హృదయాన్ని కలిచివేస్తున్నాయి. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.